Hi hello welcome back to my channel siblings mom. Hi and this is Madhu Gadaraju. మా పిల్లలకి స్కూల్లో ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్తున్నారు. ఇదే మా పిల్లల స్కూలు, చాలా పెద్దగా ఉంటుంది. Pre primary and first class block ఇది. మా పిల్లలు ఇద్దరు కూడా ఇదే బ్లాక్లో ఉంటారు. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ క్లాస్ పిల్లలు ఉంటారు. కింద గ్రౌండ్లో మా ఆద్య వాళ్ళు ఉంటారు, ప్రీ ప్రైమరీ వాళ్ళు. ట్రిప్కి వెళ్లే ముందు ప్రేయర్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు.
I request everybody to join your hands and close your eyes. Our Father in heaven, holy be your name. Your kingdom come, your will be done on earth as it is in heaven. Give us today our daily bread. Forgive us our sins as we forgive those who sin against us. Do not bring us to the test, but deliver us from all evil. Amen.
Yes, good morning parents and students and teachers. Good morning children. How are you all? Are you excited to go out? Yes, very good. See children, wherever you go, you need to hold your partners. Okay, your teachers will give you partners and you need to be only with your class teachers. Did you get me? You need to be only with your... Yes, you know your class teachers, right? Yes or no? Yes, you know your class. To pick also, you have to come here only. We will intimate that also through WhatsApp groups. So don't make a calls to the teachers. Now shall we go for washroom, children? Yes, keep your bag.
Kindly note, parents, as WhatsApp groups are made, everything will be intimated to you through the WhatsApp, okay? And it may take at least six to seven we have mentioned now in the morning, the timing to come back, as the others had gone yesterday. It may be a little late. We will intimate you immediately. Soon as we will share the live location to you once we leave the place. Okay? So don't panic. We will take care of them, okay? Everybody is added in the WhatsApp group, no parents? Yes? Yeah. Anything you can just call me, message me, I will reply to you all.
మా శ్రీహాన్కి ఒకరోజు, ఆద్యాకి నెక్స్ట్ డే సెపరేట్గా ట్రిప్ ప్లాన్ చేశారు. ఏ క్లాస్కి ఆ క్లాస్ని ఇద్దరిని కూడా ఒకటే ప్లేస్కి తీసుకెళ్లారు. లాస్ట్ టూ ఇయర్స్ కూడా ప్రీ ప్రైమరీలో మా శ్రీహాన్ని జూ పార్కే తీసుకెళ్లారు. ఈ ఇయరే చేంజ్ చేశారు, ఓషన్ పార్క్ తీసుకెళ్తున్నారు మా వాడిని. ఆద్యను కూడా ఓషన్ పార్కే తీసుకెళ్తున్నారు. ఇలాంటి వాటికి ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంటాడని తెలుసు కదా మా వాడు. ట్రిప్ అని తెలిసినప్పటి నుంచి క్యాలెండర్లో డేట్ చెక్ చేసుకోవడం, కౌంట్ చేసుకోవడమే సరిపోయింది మా వాడికైతే. నైట్ పడుకునేటప్పుడు వాళ్ళ నాన్నతో వీడికి స్టోరీ టైం ఉంటుంది. ఆ స్టోరీని కూడా పక్కన పెట్టేసి కబుర్లు చెప్పేవాడు. నాన్న నాకు ఈ ట్రిప్కి నాకు స్నాక్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలని లిస్ట్ చెప్పేవాడు. ట్రిప్తో పాటు స్నాక్స్కి కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు మా వాడు. వాడు ట్రిప్కి వెళ్తున్నాడు కానీ భయంగానే ఉంది నాకు వాళ్ళ నాన్నకి. ఎంత భయం ఉన్నా కూడా ఇలాంటివి అస్సలు స్టాప్ చేయం మేము. ఎందుకంటే క్వాలిటీ టైం అనిపిస్తుంది నాకు ఇది. పిల్లలకి మనం ఇలాంటివి స్కిప్ చేస్తే మన పిల్లలకి ఏమైనా అయిపోతుందేమో అని భయపడతాము. అసలు వాళ్ళకి మెమరీస్ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి, ఏ రూపంలో ఇవ్వగలం? నాకైతే స్కూల్లో ఏది జరిగినా కూడా పార్టిసిపేట్ చేయడం చాలా ఇష్టము. శ్రీహాన్ విషయంలోనే ఎందుకు భయపడతామంటే హైపర్ యాక్టివ్ కిడ్, that అలాంటివి అంటే ముందే ఎగ్జైట్ ఫీల్ అయిపోతాడు, అందుకే భయపడతాము. అందులో ఓషన్ పార్క్ అంటే వాటర్ గేమ్స్ ఉంటాయి కదా, ఎక్కడైనా పడిపోతాడేమో అని వెనక ముందు చూసుకోవడం మెయిన్. ఇలాంటివి మేము ఫేస్ చేసాం కాబట్టి చెప్తున్నాను. స్కూల్కి వెళ్ళాక కామ్ అయిపోతాడు, చాలా కంట్రోల్లో ఉంటాడు. మిషనరీ స్కూల్ కదా, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు టీచర్స్. మా వాడు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయిన తర్వాతనే హైపర్ యాక్టివ్ నుంచి యాక్టివ్లోకి తెచ్చుకున్నాం మేము. మా ఆద్య అయితే ఫుల్ ఆపోజిట్ ఉంటుంది మా శ్రీహాన్కి. చాలా సైలెంట్ అండ్ కూల్ కిడ్. ఎందుకంటే దానికి ఉన్న జోన్లోనే అది ఎంజాయ్ చేస్తుంది. ఓవర్ అవ్వడం కానీ అలాంటివి ఏమి ఉండవు దీని దగ్గర. ఎగ్జైట్మెంట్ ఉన్నా కూడా లోపలే ఉంటుంది, బయటకైతే అస్సలు ఎక్స్ప్రెస్ చేయదు దాని ఫీలింగ్స్ని. అండ్ భయపడే వాటికి కూడా అస్సలు వెళ్ళదు. సో దానికి దాంతో మాకు ఏ ప్రాబ్లము లేదు. ఓషన్ పార్క్లో land games and water games కూడా ఉంటాయి. ల్యాండ్ గేమ్స్ అయిపోయాక లంచ్ పెట్టేసి అప్పుడు వాటర్ గేమ్స్కి తీసుకెళ్లారనుకుంటా. Swim dress and extra dress కూడా పెట్టాము. స్నాక్స్, టవల్ ఇవన్నీ కూడా క్యారీ చేశారు వాళ్ళు. నైట్ వచ్చేసరికి సెవెన్ థర్టీ అయ్యింది. చాలా లేట్ అయ్యింది కానీ పర్వాలేదు, వాళ్ళు సేఫ్గా వచ్చారు, ఎంజాయ్ చేసి వచ్చారు అనిపించింది. పేరెంట్స్కి కూడా ఇవ్వలేదు వాళ్ళు వచ్చిన తర్వాత. మొత్తం కౌంట్ ఉంటుంది కదా, ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ఎంతమంది వెళ్ళారని. టీచర్ వాళ్ళందరినీ కౌంట్ చేసుకున్న తర్వాత ఎవరు వచ్చారు పేరెంట్ వాళ్ళకి అప్ చెప్పారు. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి టీచర్స్ అంటే చూసుకున్నారు కూడా, చాలా బాగా మేనేజ్ చేశారు.
మా శ్రీహాన్కి ట్రిప్ అయిన నెక్స్ట్ డే రోజు మా ఆద్య ట్రిప్. చెప్పాను కదా, మా ఆద్య దానికి ఉన్న జోన్లోనే ఎంజాయ్ చేస్తుంది. ఈ ముగ్గురే ఫ్రెండ్స్, దానికి బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళతోనే మంచిగా ఎంజాయ్ చేస్తుంది. చాలా అల్లరి చేస్తుంది అంటూ కూడా టీచర్ కూడా చెప్పారు. నేను ఏం చెప్పినా సమాధానం చెప్పదు, కానీ వాళ్ళతో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తుంది మేము అని చెప్పారు. Bye Gyanvi, Gyanvi bye bye. Aadya window side కూర్చో. ఆద్య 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 విండో సైడ్ కూర్చో. బాయ్. మా ఆద్య ట్రిప్ లేట్గా స్టార్ట్ అయ్యింది, టెన్ థర్టీ అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి. ఎందుకంటే బస్సెస్ టూరిస్ట్వి పెడితే వాళ్ళు నార్మల్ బస్సెస్ అంటే స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు తీసుకొచ్చారు. వాళ్ళు స్కూల్ సిస్టర్ అస్సలు ఒప్పుకోలేదు. చిన్నపిల్లల్ని అందులో ఎలా పంపిస్తాము, మాకు అవ్వదు, మాకు మేము పెట్టినవే పంపించండి టూరిస్ట్ బస్సులు అని కూర్చున్నారు. లాస్ట్కి ఎలా అయినా సరే ఇంకా వాటిలోనే పంపించారు. ఆద్య ట్రిప్ రోజు లేట్గా స్టార్ట్ అయ్యింది అండ్ వచ్చేసరికి కూడా ఎయిట్ థర్టీ అయిపోయింది నైట్. చాలా లేట్ అయిపోయింది. మాకు ఆ రోజు ఊరు వెళ్ళేది ఉంది ట్రైన్కి. మా ట్రైన్ వచ్చేసి టెన్ ఓ క్లాక్ అయితే మా ఆద్య ఎయిట్ థర్టీకి వచ్చింది. చాలా భయం వేసింది నాకు. కానీ ఎవ్రీ ఇయర్ ఫీల్డ్ ట్రిప్ మా పిల్లలకి ఫెబ్ మంత్లోనే ఉంటుంది. ఫెబ్ ఫస్ట్ వీక్లో జరిగింది మా పిల్లల ట్రిప్. నేను థర్డ్ వీక్లో అప్లోడ్ చేస్తున్నాను. సో ఇదండి మా పిల్లలు ఇద్దరు ఫీల్డ్ ట్రిప్. ఈ ఇయర్ నేను మెమరీగా పెట్టుకోవాలి అనుకున్న వీళ్ళ వీడియోస్ని వాళ్ళకు కూడా గుర్తుంటుంది కదా ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసుకుంటే. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన మీ అందరికీ చాలా thanks అండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Until the next video, bye.
Jeshro. Say hi, hi.